మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari UPVC windows and doors.
Kantara సినిమాలో నటిస్తున్న వాళ్ళు ఒక్కొక్కరిగా చనిపోతున్నారు. గడిచిన 4 నెలల్లో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. ఎందుకు ఇలా జరుగుతోంది? కాంతారా సినిమాలో నటించిన వాళ్ళని మరణం వెంటాడటం వెనుక ఏదైనా ఉందా? ఏదైనా అతీత శక్తి ఉందా అనే చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో కనిపిస్తోంది. కాంతారా సినిమా గురించి చెప్పాల్సిన పని లేదు. కాంతారా సినిమా సూపర్ డూపర్ సినిమా, భారతదేశం మొత్తం దుమ్ము లేపిన సినిమా. అన్ని భాషల్లో ఏదైతే పాన్ ఇండియాలో రిలీజ్ అయిన ఈ సినిమాని అన్ని భాషల్లో గ్రాండ్ సక్సెస్ అయింది. కాంతారా సినిమా తర్వాత ఎవరైతే రిషబ్ నటుడు ఉన్నాడో హీరో, ఆయనకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. అటువంటి సినిమా చాప్టర్ 1 అంటూ కొత్తగా పార్ట్ 2ని రికార్డ్ చేస్తున్నారు, చిత్రీకరిస్తున్నారు. అక్టోబర్ 2, 2025 అంటే దసరా రోజు ఈ సినిమాని విడుదల చేసేందుకు కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. ఎవరైతే రిషబ్ శెట్టి ఎవరైతే ఉన్నారో ఈ సినిమాకి నిర్మాత, దర్శకుడు అన్నీ ఆయనే. రిషబ్ శెట్టికి మంచి గుర్తింపు కూడా వచ్చింది కాంతారా సినిమాతో. అటువంటి కాంతారా సినిమా చాప్టర్ 1లో ఎవరైతే నటులు ఉన్నారో, వరుసగా నటిస్తున్నారో వాళ్ళు వరుసగా మరణానికి కారణమవ్వడం, వాళ్ళని మృత్యువు వెంటాడడం, వరుసగా వాళ్ళు చనిపోవడం ఇప్పుడు దుమారం రేపుతోంది. సోషల్ మీడియాలో కాంతారా వరుస మరణాలపైన చర్చ జరుగుతోంది. తాజాగా నిన్న ఆగస్టు 8 నిన్నటి రోజున కాంతారాలో మహదేవ పాత్ర పోషించిన నటుడు టి ప్రభాకరన్ కళ్యాణి కన్నుమూశారు. మీరు స్క్రీన్లో చూస్తున్నారు, టి ప్రభాకరన్ కళ్యాణి ఇతనే మహాదేవ సినిమాలో కాంతారా చాప్టర్ 1లో మహదేవ పాత్ర పోషించాడు. మహాదేవ పాత్ర నటిస్తున్న ఇతను గుండెపోటుతో సడన్గా నిన్న తన నివాసంలో కన్నుమూసినట్టుగా తెలుస్తోంది. అంటే ప్రభాకరన్ మరణం సహజమైన మరణం కావచ్చు, కానీ గడిచిన 4 నెలల్లో మే 6వ తేదీ నుంచి ఆగస్టు 8వ తేదీ వరకు వరుసగా నలుగురు వ్యక్తులు చనిపోయారు. కాంతారా సినిమాలో నటిస్తున్న, చాప్టర్ 1 సినిమాలో నటిస్తున్న నలుగురు వ్యక్తులు చనిపోయారు. ఈ మరణాలకు కారణం ఏంటి? గతంలో చంద్రముఖి 2 సినిమా ఏదైతే ఉందో, చంద్రముఖి 2 సినిమా సమయంలో కూడా ఇటువంటి చర్చ జరిగింది. కన్నడ హీరో విష్ణువర్ధన్ చనిపోయిన తర్వాత ఇటువంటి చర్చ భారీ ఎత్తున నడిచింది. అయితే ఆ చర్చని మర్చిపోతున్న తరుణంలో మళ్ళీ అదే కన్నడ ఇండస్ట్రీ నుంచి తెరపైకి వస్తున్న దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించబోతుంది అనుకుంటున్న కాంతారాకి సంబంధించిన చాప్టర్ 1 విడుదలకు రెడీ అవుతుంది. షూటింగ్ ఇంకా నడుస్తుంది. ఈ సమయంలో వరుస మరణాలు ఆ సినిమాని వేధిస్తున్నాయి. వరుస మరణాలు ఆ సినిమా పైన సోషల్ మీడియాలో చర్చకు దారితీస్తున్నాయి. కాంతారా సినిమాలో చనిపోయిన వాళ్ళ లిస్ట్ ఒకసారి చూస్తే నిన్న ఆగస్టు 8వ తేదీన ఎవరైతే ప్రభాకర్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో ఆయన గుండెపోటుతో మరణించారు. అంతకు ముందు కళాభవన్ నిజ్జు అని మలయాళ నటుడితను కళాభవన్ నిజ్జు మంచి మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా. అతను కూడా సినిమా సెట్లో ఆయన కేరళలో ఒక వేరే సినిమా, ఈ సినిమా కాదు వేరే సినిమాలో నటిస్తున్నారు. సెట్లోనే ఆయన ఏదైతే సెట్ దగ్గర స్టే ఉంటుందో ఆ స్టేలో ఉండగానే గుండెపోటుతో కన్ను మూశాడు కళాభవన్ నిజ్జు. కళాభవన్ నిజ్జుకి మలయాళంలో మంచి పాపులారిటీ ఉంది. అట్లాగే కన్నడ ఇండస్ట్రీలో కూడా కళాభవన్ నిజ్జు చాలా సినిమాల్లో నటించాడు. 12 జూన్ 12 2025 రోజున, జూన్ 12, 2025 రోజున కళాభవన్ నిజ్జు మరణించాడు. కళాభవన్ నిజ్జుకు ముందు రాకేష్ పూజారి అనే మరో నటుడున్నాడు. ఇతను హాస్య నటుడు. కన్నడ, తుళు లాంగ్వేజ్లో రాకేష్ పూజారికి చాలా పాపులారిటీ ఉంది. తులుతో పాటు కన్నడ ఇండస్ట్రీలో కూడా తులు లాంగ్వేజ్లో వచ్చిన చాలా కన్నడ షోల్లో రాకేష్ పూజారికి వాల్యూ ఉంది, మంచి గుర్తింపు వచ్చింది. రాకేష్ పూజారికి తులుతో పాటు కన్నడలో కూడా మంచి నటుడుగా గుర్తింపు వచ్చింది. రాకేష్ పూజారి కూడా కాంతారా చాప్టర్ 1లో నటించారు. రాకేష్ పూజారి కూడా ఊహించని విధంగా గుండెపోటుతోనే ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత ఒక జూనియర్ నటుడు కాంతారా సినిమాలో చాలా కీలకమైన పాత్ర వచ్చింది. ఆయన పేరు ఎంఎఫ్ కపిల్. కపిల్ అనే ఈ జూనియర్ నటుడు ఊహించని విధంగా ఒక నదిలో మునిగి చనిపోయాడు. అది కూడా మే 6, 2025, మే 6 ఎంఎఫ్ కపిల్ మరణంతోనే కాంతారా మరణాలు మొదలయ్యాయని చెప్పాలి. అంతకుముందు కాంతారా సినిమాలో యాక్ట్ చేసేందుకు వెళ్తున్న ఒక జూనియర్ ఆర్టిస్టులకు సంబంధించిన ఒక బస్సు ప్రమాదానికి గురైంది. అయితే ఈ ప్రమాదాన్ని అంతా లైట్ తీసుకున్నారు. ఆ తర్వాత ఎప్పుడైతే ఎంఎఫ్ కపిల్ మరణించాడో, మే 6, 2025న ఎంఎఫ్ కపిల్ మరణించాడో అప్పటి నుంచి కొంత భయం కూడా మొదలైంది ఈ సినిమాలో. ఎందుకంటే కాంతారా అనేది ఒక అంటే కోస్టల్ కర్ణాటకలో ఉన్న, కోస్టల్ కర్ణాటకకు సంబంధించిన అంటే సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న కోస్టల్ కర్ణాటకలో ఉన్న భూతగోళ అనే ఒక సంప్రదాయానికి సంబంధించిన సినిమా. భూతకోల సంప్రదాయంలో భూ ఆక్రమణలు, భూమిపైన హక్కులు. ఈ సినిమా చూసిన వాళ్ళందరికీ చాలా బాగా తెలుసు. 2022లో విడుదలైన ఈ సినిమా రిషబ్ శెట్టి తన సర్వస్వాన్ని సర్వాన్ని ఒడ్డి ఈ సినిమా తీశారు. రిషబ్ శెట్టి తీసిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. తెలుగులోనే బోల్డ్ అన్ని కలెక్షన్స్ వచ్చాయి. మన తెలుగులోనే తెలుగు ప్రేక్షకులే ఈ సినిమాని ఎగబడి చూశారు. దాదాపు 50 రోజులకు పైనే ఈ సినిమా హౌస్ఫుల్ నడిచింది. పెద్ద పెద్ద థియేటర్లో ప్రతి ఒక్కరూ కాంతార గురించి చర్చించారు, సోషల్ మీడియాలో మాట్లాడుకున్నారు, కాంతార సినిమాను చూశారు. రిషబ్ శెట్టికి ఈ సినిమా ఏకంగా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చింది. పద్మశ్రీ అవార్డుని కూడా ఈ సినిమా రిషబ్ శెట్టికి తెచ్చిపెట్టింది. దాదాపు రిషబ్ శెట్టి నేషనల్ స్థాయిలో, జాతీయ స్థాయిలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిలబడ్డారు. రిషబ్ శెట్టి ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నాడు. ఎందుకంటే భారతదేశం వేదాలకి అట్లాగే భారత సంస్కృతికి మూలాల నుంచి ఈ సినిమా కథ ఉంటుంది. మూలాలకు సంబంధించి భారతీయ హిందూ కల్చర్లో ఒక మూలమైన ఒక ఏదైతే కోస్టల్ కర్ణాటక ఏరియాలో ఒక సపరేటు ప్రత్యేకమైన సంప్రదాయం భూతకోల. ఆ భూతకోల సంప్రదాయంతో ఈ సినిమాని రూపొందించాడు. ఆ సంప్రదాయానికి ఉన్న ప్రత్యేకత ఏంటి, దానికున్న పవర్ ఏంటనేది ఆ కాంతార సినిమాతో ఒక్కసారిగా ప్రపంచానికి చూపించాడు రిషబ్ శెట్టి. రిషబ్ శెట్టి చేసిన ఈ ప్రయోగం అతనికి జాతీయ స్థాయిలో గుర్తింపు తేవడమే కాదు, ఆ సినిమాకి పాపులారిటీని తీసుకొచ్చింది. అట్ the same time ఇప్పుడు చాప్టర్ 1 అంటే గతంలో మనం చూసిన కాంతార సినిమాకి ముందు ఏం జరిగిందనే కథని బేస్ చేసుకొని చాప్టర్ 1 రూపొందిస్తున్నాడు కాంతార సినిమాకి సంబంధించి. ఆ సినిమా అక్టోబర్ 2, 2025 ఆ రోజు దసరా రోజు, గాంధీ జయంతి రోజు ఆ సినిమా విడుదలకి సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే ఆ సినిమా షూటింగ్ దాదాపు పూర్తయింది. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ నడుస్తున్న తరుణంలో ఆ సినిమాలో నటించిన నలుగురు నటులు వరుసగా మరణించడం ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక కొత్త చర్చకు దారితీస్తుంది. ఈ భూతాలు, ప్రేతాలు, అట్లాగే జీవాలు, అలాగే దేవుళ్ళతో సంబంధం ఉన్న కథలు, కథనాలు తీసినప్పుడు ఇలాంటి చర్చ జరుగుతుంది మొదటి నుంచి. గతంలో కూడా ఇటువంటి చర్చలు సినిమా ఇండస్ట్రీలో ఉన్నాయి. భారత చలనచిత్ర పరిశ్రమలో చర్చలు ఉన్నాయి. కన్నడలోనే ఏదైతే చంద్రముఖి 2 సినిమా టైంలో నటుడు హీరో విష్ణువర్ధన్ మరణించడం, ఇవాళే విష్ణువర్ధన్ సమాధి పైన కూడా ఒక దుమారం చెలరేగుతుంది కర్ణాటకలో. అతని సమాధిని స్టూడియోలో నిర్మించిన అతని సమాధిని తవ్వేయటం, రాత్రికి రాత్రి లేకుండా చేయటంతో కర్ణాటకలో దుమారం చెలరేగుతున్న ఈ తరుణంలో కాంతార సినిమా కూడా విష్ణువర్ధన్ మరణానికి లింక్ ఉండటం, విష్ణువర్ధన్ కూడా ఆయన అనారోగ్యంతో ఏదైతే సినిమా చంద్రముఖి 2 సినిమా తర్వాత అనారోగ్యంతో ఆయన కన్ను మూశారు.
నాగవల్లి సినిమా తర్వాత తెలుగులో నాగవల్లిగా వచ్చిన సినిమా అనారోగ్యంతో కన్నుమూశారు. ఆ సమయంలో పెద్ద చర్చ జరిగింది, చంద్రముఖి 2 సినిమాని ముట్టుకున్న వాళ్ళకి మరణం వెంటాడుతుందని. ఇప్పుడు కాంతార సినిమా చూసినంతసేపు మనకు కూడా అబ్జర్వ్ ఒకసారి గుర్తు చేసుకుంటే క్లైమాక్స్లో వచ్చే 20 నిమిషాల ఎపిసోడ్ మొత్తం వణికించేస్తుంది థియేటర్లో ప్రేక్షకుల్ని. ఇప్పటికే ఆ సినిమా చూడాలి అంటే క్లైమాక్స్ ఒకటి చూడడానికి భయం వేస్తుంది. అటువంటి సిచ్యువేషన్ చూసినప్పుడు నిజంగా మరణం ఇంత భయంకరంగా ఉంటుందనే చర్చ ఆలోచన మనలో కూడా కలుగుతుంది. ఈ సమయంలోనే కాంతారకు సంబంధించిన చాప్టర్ 1 ఏదైతే సెకండ్ పార్ట్గా వస్తుందో, చాప్టర్ 1 సినిమాకి సంబంధించిన నలుగురు నటులు చనిపోవడంతో ఒక్కసారిగా సోషల్ మీడియాలో సరికొత్త చర్చకు ఆస్కారం ఏర్పడింది. కాంతార సినిమా దేశవ్యాప్తంగా పాపులర్ అయిన నేపథ్యం, అట్లాగే ఇప్పుడు ఈ సినిమా విడుదలపైన ఉత్కంఠగా జనం ఎదురు చూస్తున్న తరుణం. ఈ తరుణంలో కాంతారాలో నటించిన నటులు మే, జూన్, జూలై, ఆగస్ట్ ఈ 4 నెలల్లో నలుగురు నటులు చనిపోవడం, వరుసగా మే 6వ తేదీన ఎంఎఫ్ కపిల్ చనిపోవడం, ఇతను జూనియర్ ఆర్టిస్ట్. అట్లాగే మే 12వ తేదీన రాకేష్ పూజారి చనిపోవడం, ఆయన కమేడియన్, ఈ సినిమాలో నటించారు. అట్లాగే జూన్ 12న ఎవరైతే కళాభవన్ నిజు నడో మిమిక్రీ ఆర్టిస్ట్, అట్లాగే కాంతార సినిమాలో నటుడు ఆయన చనిపోవడం, తాజాగా ఆగస్టు 8వ తేదీన మళ్ళీ ప్రభాకర్ కళ్యాణిక కన్నుమూయడం, ఇవన్నీ చూస్తుంటే ఈ మరణాలకి ఈ సినిమాకి ఏమైనా సంబంధం ఉందనే చర్చ జరుగుతుంది. అయితే ఈ చర్చకి పూర్తి స్థాయిలో ఆధారాలు లేవు, ఎటువంటి అవకాశాలు కూడా కనిపించట్లేదు. కానీ ప్రజల్లో మాత్రం ఈ ఆందోళన, ప్రేక్షకుల్లో సోషల్ మీడియాలో మాత్రం ఈ ఆందోళన కనిపిస్తుంది. రకరకాల చర్చలకు ఈ మరణాలు, వరుస మరణాలు ఆశ వేదిక అవుతున్నాయి. మీరేమనుకుంటున్నారు? కాంతారా సినిమాలో నటిస్తున్న నటులు వరుసగా కన్ను మూయడం పైన మీ అభిప్రాయాలు ఏంటి? మీ అభిప్రాయాలు ఏమనుకుంటున్నారు? సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ పైన మీ అభిప్రాయాలు ఏంటనేది ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.